అభిమాన నేతపై ప్రేమను చాటుకునేందుకు వేయించుకున్న పచ్చబొట్టే ఓ వ్యక్తి ప్రాణాలు కాపాడింది. అంత్యక్రియలు దాకా వెళ్లిన ఆయన గుండె ఆగకుండా చేసింది. తెలంగాణ వనపర్తి పీర్లగుట్టలో ఈ ఘటన చోటు చేసుకుంది. తైలం రమేష్ అనే వ్యక్తి మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డిపై అభిమానంతో ఛాతీపై పచ్చబొట్టు వేయించుకున్నాడు. కొన్నాళ్లుగా హైదరాబాద్లో ఉంటూ ఉండగా మూడు రోజుల క్రితం వనపర్తి పీర్లగుట్టలోని బంధువుల ఇంటికి వెళ్లాడు. ఆదివారం అల్పాహారం తిన్న తర్వాత అస్వస్థతకు గురయ్యాడు. తర్వాత ఎలాంటి చలనం లేకపోవడంతో చనిపోయాడని భావించి అంత్యక్రియలకు సైతం ఏర్పాట్లు చేశారు. ఈ క్రమంలో చివరి చూపు కోసం వచ్చిన నిరంజన్ రెడ్డి రమేష్ గుండెపై ఉన్న పచ్చబొట్టు చూస్తూ ఉండగా ఊపిరి పీల్చుకుంటున్నట్లు గమనించారు. వెంటనే పూలమాలలు తీయించారు. పేరు పెట్టి పిలవగా కొద్దిగా కనురెప్పలు కదలించడంతో ఆసుపత్రికి తరలించారు. గంట తర్వాత కళ్లు తెరవడంతో కుటుంబ సభ్యులు, బంధువులు ఆనందాశ్చర్యాలకు గురయ్యారు. వైద్యుల సూచన మేరకు రమేష్ను హైదరాబాద్లోని నిమ్స్కు తరలించారు. ప్రస్తుతం ఆయన ఆరోగ్యం నిలకడగా ఉన్నట్లు తెలుస్తోంది.